మా పాప చాలా క్లవర్ అండి లోహిత.
Sir sir okay okay.
Tiruvuru పట్టణంలో ప్రతిరోజు ఇంటింటికి చేసే ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు పట్టణంలో పదో వార్డులో ఇంటింటికి వెళ్ళి బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా కొలికపూడి శ్రీనివాసరావు అనే నాకు సైకిల్ గుర్తు మీద ఓటేయమని ప్రతి ఒక్కరిని అడగటం జరుగుతుంది.
అన్నా ఏంటి టీవీ నైన్ కనబ పైకి లేపండి, రైట్ సైడ్.
తిరువూరు పట్టణాన్ని, తిరువూరు నియోజకవర్గాన్ని సమగ్రాభివృద్ధి కోసం పనిచేస్తానని, తిరువూరు నియోజకవర్గం ఎదుర్కొంటున్న తీవ్రాతి తీవ్రమైన సమస్య మంచినీటి సమస్య. కాబట్టి తాగునీరు, సాగునీరు, విద్యాభివృద్ధి, వైద్యాభివృద్ధి, అలాగనే ప్రతి గ్రామంలోనూ తిరువూరు పట్టణంలోనూ మంచి రోడ్లు, డ్రైనేజీ, అలాగే మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం పనిచేస్తానని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారానికి ప్రజలు భారీ సంఖ్యలో అత్యంత సానుకూలంగా స్పందించి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద వాళ్ళ ఓటేసి తిరువూరు నియోజకవర్గం చరిత్రని తిరగరాయబోతున్నారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నారు.
వర్ధిల్లాలి కొలికపూడి శ్రీనివాస్.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.